మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారండి ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడండి. అనుమనవలే కదా, అనుమనవలతోటి.
ఊరుకోండి బాబు.
ఇల్లంతా కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఆవిడ ఈ వయసులోనే కూడా చక్కగా చేసుకుంటారు.
నీ కొడుకులు
వాళ్ళు రాలేదు, ఇంటి దగ్గర ఉన్నారు, ఆడుతున్నారు.
ఆడుకొని బాగున్నారమ్మా?
బాగున్నారా?
చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
రాజమండ్రిలో,
విజయవాడలో.
విజయవాడలోనా?
విజయవాడలో చదువుకుంటున్నారు.
ఊళ్ళే.
నడుము నొప్పి ఉందట పాపం. నీకు?
నాకు ఎన్ని బాధలు, ఇంకోటి వయసు అయిపోయింది అమ్మా, వయసు అయిపోయి ఇంకెలా ఉంటుంది?
అదే.
90 దాటిపోయింది కదా.
90 దాటిపోయింది.
100లోకి వచ్చేసి.
90 అంటే ఎంత?
వెనకటి మనుషులు కాబట్టి అండి ఇంకా ఇన్ని రోజులండి ఎలా ఉన్నారో మీ అందరికీ తెలిసిందే, చెప్పేదైతే ఏమీ లేదు కదా.
90 90.
మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు అనమాట అండి. ఒకసారి ఆపండి. ఆరుగురు సంతానం అండి, అందరూ కూడా బాగున్నారు. ఆరుగురు కూడానండి అమ్మాయిలేనండి. వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనవలు అలాగే మనవలు కూడా బాగున్నారండి. వాళ్ళందరూ కూడాను అందరినీ చూసారండి. ఈ అమ్మమ్మ గారు అయితేనే చాలా గ్రేట్ కదా, పండగ కదా.
మనవలకు కూడా పురుళ్ళు వచ్చింది.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ డాడీ?
ఆ మనవలకు కూడా పురుళ్ళు పోసారండి ఈ మామగారు అయితేనే.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్?
మా మామగారు
మీకే అలాగుంది అందరికీ.
జేజమ్మ.
మా జేజమ్మ అనమాట ఈవిడి. మా జేజమ్మనండి. మీరందరూ కూడా 100 ఏళ్ళు పైనే ఇంకా మరి ఉండాలని అందరూ కూడా దీవించండి. ఎందుకంటే ఇలాంటి తరం అండి తగ్గిపోతుంది కదా. అమ్మగారు అనమాట మనవరాలు, ఈవిడికి మనవరాలు అనమాట అండి, కూతురు బిడ్డ అనమాట. మేమైతే
మూడు మూడో తరం.
మును మనవరం, మూడో తరం. మూడో తరం.
వీళ్ళ అబ్బాయిలు నాలుగో తరం బాబు.
మా అబ్బాయిలేమో నాలుగో తరం. మా అబ్బాయిలు చూపిద్దామంటే వాళ్ళు రాలేదు.
ఐదో తరం వాళ్ళు కూడా ఉన్నారు. ఐదో తరం వాళ్ళు కూడా ఉన్నారు.
ఐదో తరం వాళ్ళు కూడా ఉన్నారట, అదిగో చెప్తుందండి.
కొప్పరి మనం ఇలాగే కూతురు బిడ్డలే.
కొప్పారు.
కూతురు
ఆ పెద్ద కూతురు పోతే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు చేసాను, ఎనమడుగురు చేశాను బాబు.
అదిగోండి.
ఆడపిల్లలకి ఎనమడుగురు పెళ్ళిళ్ళు, పురుళ్ళు బాబు. రాస్తుంది కాక బాబు.
రోజుల్లో ఒకళ్ళ కట్లలోకే మా పని అయిపోయింది అనేసి అంటున్నారు. కానీ ఆ తరంలో 10-12 మందిని కూడా కన్నవాళ్ళు అయితే ఇప్పటికీ కూడా ఉన్నారండి.
వాళ్ళు
నిజంగా కూడా ఒక గుడే కట్టాలండి నిజంగా చెప్పాలంటే.
మంచి పని, తప్పు చేయవద్దు అలాగా తండ్రి
అదిగోండి, చాలా కష్టాలు పిల్లల్ని అప్పట్లో ఏంటంటే ఇప్పుడు మనం తిన్నంత ఫుడ్ గట్రా ఏమి ఉండేది కాదండి.
నన్ను ఇలాగ
రకరకాల ఇంత సులువైన మిషన్లు, వాషింగ్ మిషన్లు గట్రా ఏమీ ఉండేవి కాదు. ఇప్పుడు అంతా కూడా సులువండి. ఇప్పుడైతే సులువు వచ్చేసింది కదా, కానీ ఆ పని మనం చేయలేకపోతున్నాం. కానీ వెనకైతే వీళ్ళ దుంకులాటలు, బట్టలు పులవడం అని ఇలాంటి రుబ్బడాలు అలాంటివి చేసేవారు.
బట్టలు కూడా లేదు. మూడు మూడు కాటాలు ఎట్టి చాకళ్ళు ఉండేవారు. వాళ్ళు వచ్చింది ఉండగా పాపం వాళ్ళకి ఇబ్బందులు కాదు. కోరంపి కొలిచేసేవారు, గదిలో పోసేసి ఎక్కువ ఉన్నాయి. 4 ఎకరాలు, 4 ఎకరాలు 5 గుంచాలు పంట పండేసేవారు మనకి వత్త వాటకి.
అదిగోండి.
అమ్మమ్మ గారు ఇచ్చిందేమో.
ఇదిగోండి.
7 ఉంచాలు.
మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు అనమాట. అమ్మమ్మ, మా అమ్మమ్మ, మా అమ్మగారు, మా చెల్లి సహస్ర.
నా మనవరాలు.
అప్పుడు ఎన్ని తరాలు అయినట్టు?
ఐదు తరాలు.
ఐదు తరాలండి. ఐదు తరాలు చూసిందనమాట అండి మా అమ్మగారు. ఇలాంటి వాళ్ళని మనం అందరం కూడా నిజంగా చాలా ప్రోత్సహించాలండి. ఎందుకంటే ఇన్ని బాధలు ఇవన్నీ ఉంటాయి కదా, 10 సంతానం, ఆరు సంతానం అంటే మాటలేటండి ఆ రోజుల్లోని. ఇదో మనం వీళ్ళందరినీ చూసండి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలన్నమాట అండి. అదండి.
ఇప్పుడు పంచాలు దొరికితే
ఏంటంటే పండగకు వచ్చామండి అందరం కూడాను. ఒకసారి మీ అందరికీ కూడా చూపిందాము మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు అని చెప్పేసి చిన్న వీడియో చేస్తున్నాను. అదండి ఈ వీడియో. ఇదిగోండి, ఫస్ట్ తరం, రెండో తరం, మూడో తరం, నాలుగో తరం, ఐదో తరం, ఐదు తరాలన్నమాట.
అది పేరు ఫోటోలు.
మా అమ్మమ్మ అండి ఫస్ట్ తరం, మా అమ్మమ్మ రెండో తరం, అంటే వాళ్ళ అమ్మాయి అనమాట అండి.
జేజమ్మ అండి అయితే. జేజమ్మ.
మా అమ్మ అండి.
మళ్ళీ ఫస్ట్ నుంచి.